అందరికీ నమస్కారం. మనము నిన్నటి వీడియోలో డిస్కస్ చేసినట్టు చైల్డ్ ఆధార్తో సెర్చ్ చేసినప్పుడు మనకి మదర్ ఆధార్ దగ్గర లాస్ట్లో అన్ని తొమ్మిదిలు రావడం జరిగింది. అలాగే పేరు కూడా కీలో స్వప్న అని రావడం జరిగి రిమార్క్స్ దగ్గర అన్ని రకాల ఇనెలిజిబుల్స్ అనే రీజన్ కారణాలు రావడం జరిగింది. ఇదంతా కూడా స్కూల్ వాళ్ళు మదర్ ఆధార్ దగ్గర అన్ని తొమ్మిదిలు అనేది ఎంటర్ చేయడం వల్ల ఇలా వచ్చింది అని మనం చెప్పడం జరిగింది. కానీ కొంతమంది కామెంట్లో ఏం చెప్పారంటే స్కూల్లో డేటా కరెక్ట్గానే ఉంది అని చెప్తున్నారు. అది ఓకే అండి, కరెక్ట్గా ఉండొచ్చు. కానీ మనకి డేటా పంపింది వీళ్ళు జూన్ స్టార్టింగ్లో గవర్నమెంట్కి డేటా పంపించారు. అప్పుడు వీళ్ళు మదర్ ఆధార్ దగ్గర అన్ని తొమ్మిదిలు అనేది ఎంటర్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరిగింది. తర్వాత వీళ్ళు మదర్ ఆధార్ అనేది అప్డేట్ చేసి కరెక్ట్ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఉంటారు. అందుకు మీకు ఇప్పుడు మదర్ ఆధార్ దగ్గర కరెక్ట్ ఆధార్ అనేది చూపిస్తుంది. కానీ మన NBM లాగిన్లో అన్ని తొమ్మిదిలు అనేది రావడం జరుగుతుంది. మనకి యాక్చువల్గా డేటా అనేది స్కూల్ నుంచి మాత్రమే గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ మనకు వచ్చిన ప్రతి సమస్య అనేది స్కూల్లో వాళ్ళు డేటా కరెక్ట్గా పంపకపోవడం వల్ల వచ్చినది మాత్రమే. కాబట్టి ఈరోజు మనం దాన్ని ఎలా గ్రీవెన్స్ రైజ్ చేయాలనేది, అలాగే దాన్ని ఎలా కరెక్ట్ చేయాలనేది చూద్దాం. ముందుగా మనము స్కూల్లో మదర్ ఆధార్ దగ్గర కరెక్ట్ ఆధార్ అనేది ఎంటర్ చేయించుకోవాలి. అలాగే ఫాదర్ది కూడా కరెక్ట్గా ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే మనకు అమ్మఒడి ఒకటే కాదు, తల్లికి వందనం ఒకటే కాదు, ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి మనము అన్ని డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొన్ని ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో మనము బిఎం గ్రీవెన్స్ మాడ్యూల్ దీంట్లోకి వెళ్ళి మొదటగా క్రియేట్ గ్రీవెన్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను సెలెక్ట్ చేసుకుంటే రెండో పేజ్ ఓపెన్ అవుతుంది. ఇలా మనకి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అన్న దగ్గర మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే స్కీమ్ దగ్గర మనకి తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ ఇయర్ దగ్గర 2025-26 అనేది ఎంటర్ చేయాలి. మనం ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్టయితే మన డీటెయిల్స్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇలా మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. దాంట్లో లాస్ట్కి వచ్చినట్టయితే మనకి ఇక్కడ గ్రీవెన్స్కి సంబంధించిన డేటా అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ గ్రీవెన్స్ టైప్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాము. ఏ గ్రీవెన్స్కి ఏంటి రీజను, మనకు వచ్చిన సమస్యకి ఏ గ్రీవెన్స్ అనేది ఎంటర్ చేసి చేయాలనేది క్లియర్ కట్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ సమస్యకి ఏ గ్రీవెన్స్ టైప్ రైజ్ చేయాలంటే ఇక్కడ Invalid child mother or guardian Aadhaar, invalid child or mother or guardian Aadhaar అనే గ్రీవెన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బెనిఫిషరీ సాటిస్ఫైడ్ అంటే నో క్లిక్ చేయాలి, నో క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ బెనిఫిషరీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మదర్ ఆధార్ ఎంటర్ చేయాలి. తర్వాత చైల్డ్ ఆధార్ నెంబర్, అలాగే చైల్డ్ ఐడి. చైల్డ్ ఐడి మన స్కూల్లో అడిగితే చైల్డ్ ఐడి, పెన్ ఐడి అని రెండు రకాల ఐడీలు ఇవ్వడం జరుగుతుంది. మనం ఇక్కడ ఏదైనా ఎంటర్ చేయొచ్చు, ఇబ్బంది ఏముండదు. తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మండల్, తర్వాత స్కూల్ నేమ్, తర్వాత క్లాస్. ఇక్కడ కొంతమందికి కొంచెం కన్ఫ్యూజ్ ఏమొస్తుందంటే school name college name same ఉంటుంది, కానీ అక్కడ ఓన్లీ స్కూల్ నేమే చూపిస్తుంది, మా కాలేజ్ నేమ్ చూపించట్లేదని కొంతమంది అంటున్నారు. మనం ఆ స్కూల్ నేమే సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ టు ఇంటర్ వరకు రావడం జరుగుతుంది. సో మనం ఏ క్లాస్ అయితే ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ బెనిఫిషియరీ ఆధార్ నెంబర్ అన్న దగ్గర మదర్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే రికమెండేషన్స్ are remarks అన్నప్పుడు ఇక్కడ మనం ఏమైనా టైప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మన గ్రీవెన్స్ అనేది సబ్మిట్ అయ్యి ఒక గ్రీవెన్స్ ఐడి రావడం జరుగుతుంది. ఇది మనము గవర్నమెంట్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు రెక్టిఫై చేసి తర్వాత మనకి మన గ్రీవెన్స్ స్టేటస్ అనేది తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మనము చైల్డ్ యొక్క ఆధార్తో చెక్ చేసుకున్నప్పుడు మదర్ యొక్క ఆధార్ ఇంతకుముందు అన్ని తొమ్మిదిలు ఉండడం జరిగింది, అది మారి కరెక్ట్ ఆధార్ అనేది రావడం జరుగుతుంది. ఇదంతా కూడా వాళ్ళు స్కూల్ డేటాబేస్తో పోల్చి చూసినప్పుడు మ్యాచ్ అవ్వాలి కాబట్టి అందుకే స్కూల్ డేటాబేస్లో కూడా ముందుగా వెళ్ళి మార్చుకోమని చెప్పేది. కాబట్టి ఇలా గ్రీవెన్స్ రైజ్ చేసుకుని మీ యొక్క మదర్ ఆధార్ డీటెయిల్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.